నమస్తే, welcome to V S ninety nine news. యావత్ రైతాంగానికి తీవ్ర నష్టం కలిగించే డబ్ల్యూటీఓ సదస్సు నుండి బయటకు రావాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ డిమాండ్ చేశారు. దేశ రాజధానిలో రైతులు చేపడుతున్న ఆందోళనలకు మద్దతుగా డబ్ల్యూటీఓ నుండి భారత్ బయటికి రావాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలోని సుందరయ్య పార్క్ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు రైతు, కార్మిక, విద్యార్థి, యువజన, వ్యవసాయ కూలీల ప్రజా సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరిగింది. రైతులకు మద్దతు ధర ఇవ్వాలని కోరుతూ దేశ రాజధానిలో మొదటి విడత చేపట్టిన ఆందోళనకు ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, రెండవ దశ చేపట్టిన ఆందోళనలో యువ రైతును కాల్చి చంపిన కేంద్ర హోంమంత్రి, హర్యానా మంత్రివర్యులు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందించని పక్షంలో సాధారణ ఎన్నికల్లో రైతులు, కార్మికులు, ప్రజలు కేంద్రంలోని ఎన్డీఏ కూటమిని ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు. కేంద్రం డబ్ల్యూటీఓ నుండి బయటికి రాని పక్షంలో కార్మికులకు, వ్యవసాయ రంగానికి కూలీల హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందని సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్ ప్రభాకర్ తెలిపారు. వ్యవసాయ కూలీలు, కార్మికులు బానిసత్వంలో పడే ప్రమాదం లేకపోలేదని ఆయన పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నియంతృత్వ ధోరణి, రైతుల వ్యతిరేక విధానాలకు అనుసరిస్తున్న ఈ ప్రభుత్వంపై రాజీలేని పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
ఇక్కడ చూడండి. సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా, వ్యవసాయ కూలీ, సామాజిక సంఘాలు, గిరిజన సంఘాలు, మైనార్టీ సంఘాలు అన్నీ కలిపి ఈరోజు వాహనాల ర్యాలీ హైదరాబాద్లో కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ర్యాలీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అబుదాబిలో డబ్ల్యూటీఓ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సంస్థ నుంచి భారతదేశం బయటికి రావాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండు. డబ్ల్యూటీఓలో భారతదేశం ఉండడం వల్ల భారతదేశంలో రైతాంగం పండిస్తున్నటువంటి పంటలకు కనీస మద్దతు ధరలు అమలు కాకుండా పోతున్నాయి. మరోవైపు రైతాంగానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు అన్నింటి మీద కేంద్ర ప్రభుత్వం కోత విధిస్తూ ఉంది. ఈ రెండు డిమాండ్లతో పాటు భారతదేశంలో రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నావో వాటిని నెరవేర్చమని చెప్పి రెండో దశ ఆందోళన ప్రారంభమైంది. ఆందోళన ప్రారంభమైన సందర్భంలో పదహారవ తేదీ నాడు రైతుల మీద రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించడం వల్ల రైతు మరణించడం జరిగింది. వందలాది మంది రైతులకు గాయాలైనాయి. దానికి బాధ్యులైనటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి, అదే రకంగా హర్యానా హోంమంత్రి, ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలని, అదే రకంగా ఈరోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పేటువంటి ఆ విధానాలు విడలాడాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ పోరాటాన్ని ప్రారంభించాం. కేంద్ర ప్రభుత్వం దిగి రాకపోతే మా ఆందోళన పోరాటాలు దేశవ్యాప్తంగా ఉధృతం చేస్తాం. అవసరమైతే వచ్చేటువంటి జనరల్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడించడానికి కూడా రైతులు, కార్మికులు, ప్రజానీకం అందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
స్థాయిలో ఈరోజు మండల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల బారి నుండి రక్షించుకోవడం కోసం, అట్లాగే ఉద్యమ ఫలితంగా కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకమైన హామీ ఇచ్చిన హామీలని అమలు జరిపించుకోవడం కోసం ప్రధానమైన డిమాండ్తోని ఫిబ్రవరి పదమూడవ తేదీన ఉద్యమం ప్రారంభమైంది. రెండో దశ దానిపైన విదేశీ శక్తులపైన దాడి చేసినట్లుగా దా దేశానికి ప్రపంచానికి అన్నం పెడుతున్న అన్నదాత పైన దాడి చేయడం సిగ్గుచేటని చెప్పేసి చెప్పక తప్పట్లేదు. అదే సమయంలో ఏదైతే ఈరోజు అబుదాబిలో జరుగుతున్న డబ్ల్యూటీఓ నుండి బయటకు రాకపోతే ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గ అట్లాగే వ్యవసాయ రంగానికి, వ్యవసాయ కూలీలకు తమ హక్కుల్ని కోల్పోవడమే కాకుండా తమ మొత్తం బానిసత్వం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా, కార్మిక వర్గ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి పిలిపిస్తూ మోడీ తన హామీలను అమలు జరపకపోతే ఉధృతం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఎస్కేఎం తరఫున మేము చెప్తా ఉన్నాం.